నాకు తెలియదు.
ఆ,
శ్రీరంగారం నాకు హనుమల్ల కూడా తెలుసు, ఇల్లే తెలుసు, నాకు వేరే తెలియదు అని అంటది.
అంతే. ఆ, ఆ,
ఇక ఒక కళ్ళం నొక్కిరమ్మంటే 12 కళ్ళలు నొక్కుతుంది, ఒకటే కళ్ళం నొక్కినని చెప్తుంది.
ఆ, అంతే.
ఇప్పుడు మేనకోడళ్ళు ఏమయ్యారు, ఇప్పుడు బాగా హుషారైపోయారు, చెప్పొస్తారు లేదు, కాలం అట్లా అయింది.
ఆ, ఆ,
ఈ వాట్సాప్లు, ఫోన్ పేలు, పేటిఎంలు, గూగుల్ పేలు, ఇన్స్టాగ్రామ్లు అన్ని అయినాయి కాబట్టి మేనపిల్లైనా ఎవరైనా కానీ ఇంటలేరు, ఎవరు చెప్పినా ఇంటలేరు.
ఇన్స్టాగ్రామ్. ఆ, ఆ,
ఇది ఇట్లా బాగలేదు.
ఫోటో బియ్యం.
బియ్యం ఇప్పుడు ఇప్పటిదాకా పసుపు ఇసిరిరు, ఇప్పుడు పోటేయాలి.
ఆ, ఆ.
సువి సువాల రంగా సువి కావేరి రంగా, సువి సువాల రంగా సువి కావేరి రంగా, అవనాలు తువ్వనాలు అవి కొన్ని రాజనాలు, ఆ కుట్టినక వండి రాయి కంఠములక రాజునాలు, పోషమ తలవాలు కొన్ని పుట్టి ముఖ్యాలు కొన్ని, సీతమ తలవాలు కొన్ని శివుని ముత్యాలు కొన్ని, అభిదత్తి గుండెల్లో ఔరంగ పోసి, అభిదత్తి గుండెల్లో ఔరంగ పోసి, ఆ వడ్లవాడు చేసినాడు వన్నెలాడి గానమేమో, మటలాలు కూడి కాలు మర్తంగా పెట్టి. అరే ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు, ఏమి దీని వచ్చినారు, చారదంత నేటి ఒట్టు శామకూర వంటకంబు, చారదంత నేటి ఒట్టు శామకూర వంటకంబు,
రామకూర వంటకము
దంచి దంచి బామలేమో దాములేమో కొన్నరేమో,
పామలేను దాములేము గుండెరము.
ముచ్చి ముచ్చి రమ్మ కళ్ళు సీసలు.
కళ్ళ కొట్ట పెడతారా అయ్యా మల్లన్న పండుగ?
ఓయమ్మో అమ్మో నన్ను చూస్తే కంట పెట్టుకుంటారేమో.
కళ్ళనైనా పెద్దలు సపరిస్తారు అందరూ.
నేను రాత్రి ఒక్క ప్యాకెట్ తాగినమ్మా, అది నేను ఎటు పోయినో నేను ఎటు పోయినో పొద్దుగా లేదు, చూస్తే పక్కనే ఉంది కానీ నా చేతిలో పానం లేదు.
అది పాల ప్యాకెట్ కళ్ళు ప్యాకెట్ అర్థమైతలే. ఆ,
ఆ శ్రీరంగారం కళ్ళంటే కుమ్మరగడ్డ అట్లనే ఉంది, ఈడ అట్లనే ఉంది.
అది పాల ప్యాకెట్ లెక్కనే ఉంది మళ్ళా, పెద్ద పాల ప్యాకెట్ లెక్క.
ఆ పెద్ద పాల ప్యాకెట్ హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ ఎక్కువ ఉంది.
ఆ,
చూస్తే నేను బాలే అనుకున్నా. శ్రీరంగారం కళ్ళు అంటే ఏందో నాకు రాత్రి తెలిసింది.
ఆ,
ఓ అమ్మ వీళ్ళు ఎందుకు తాగుతారో ఏమో అనుకున్నా కానీ ఆ బట్టలు బస్తాలో ఉన్న బట్టలు బయట ఉన్నాయి, కళ్ళు కళ్ళు నీళ్ళు ఉన్నాయి.
తీయ ఉన్నది.
తీయనే ఉంది పోతప్పుడు, అలా తీయనే ఉంది కానీ లోపల పోయినాక మంచి మాట జోచ్చు తాను.
ఆ,
పట్టింది. అయ్యో మీ పట్టదా, నాకు అలవాటు లేదు, నా తాగేవాళ్ళు నేను.
ఇప్పుడు కళ్ళు దాకా కొట్టినా పెట్టదు మరి మల్లన్న స్వామికి.
ఆ శ్రీ మల్లన్న స్వామి కొట్టం బియ్యము కొట్టం పెట్టొద్దు, ఎంగిల్ చేయొద్దు, కొట్టం పెట్టొద్దు అంటావు.
ఆ, ఆ.
ఇస్తరాకు రెండు గుడికాడ శేఖర్, గుడికాడ రెండు ఇస్తరాకు లేపి ఒగ్గు శేఖర్.
హలో.
రావాలి.